కొడుకు తండ్రి ఎవ్వరికి తెలిసినా కానీ మీరు నాకు వచ్చేటట్టు అయ్యిండ్రి. మేము గరీబులము, నా కొడుకుతోనే బతుకు తండ్రి. పన్నెండు నెలలకి ఎనిమిది నెలల సొంది నా కొడుకు జాడ దొరుకుతలేదు. మీరు ఎట్లన్నా చేసి ఎవ్వరు చూసినా కానీ నా కొడుకును కానీ పెట్టి నాకు తండ్రి నాకు ఓట్లు పెట్టుండి తండ్రి. ఎవ్వరన్నా కానీ దేవుడు నాకు ఏ తొవ్వ దారి దొరుకుతలేదు. మేము పిసోళ్ళం, మాకు ఏం తెలియదు, మేము కట్టం చేసుకుని బతికేటోళ్ళం తండ్రి. మీ దయతోని కన్న తల్లి కడుపు చూడుండ్రి, నా కొడుకు ఎక్కడున్నా కానీ తీసుకురండి తండ్రి. పదివేల పబ్బతి మీ అందరికీ నేను ఏమి చెప్పకోకుంటున్నా తండ్రి. నాకు ఏం లేదు, నా కొడుకునే బతుకు, మాకు ఏం లేదు తండ్రి. మాకు ఆధీనం లేదు, మాకు ఇల్లు లేదు, జాగ లేదు, మాకు ఏది లేదు. పుట్టెడు బాకీ అయి నా కొడుకు దేశమని పోతే నా కొడుకు ఇంటికి రాకుండా అయిపోయిండు. ఇన్ని రోజుల సోంది ఫోన్ లేదు, ఏది లేదు. ఈ కన్న తల్లి కళ్ళు కాయలైపోతున్నాయి. నాకు చూడ ఆరోగ్యం మంచిగా లేదు తండ్రి. నా కొడుకును తెప్పింది తండ్రి. పదివేల పబ్బతి నీకు తండ్రి, మంచను కోటి దండాలు తండ్రి.
తండ్రి, నా భర్త ఎక్కడున్నా కానీ మంచిగా.
మొత్తం
చేయరు తండ్రి.
ఇప్పుడు
పన్నెండో నెల ఏడో డేట్ తారీఖున లాస్ట్ ఫోన్ మాట్లాడిండు. దయచేసి ఎక్కడున్నా వచ్చే ప్రయత్నం చేయండి. నా భర్త గ్రీన్ రెడ్మీ కంపెనీలో పనిచేస్తాడు. పన్నెండు పన్నెండో నెల ప ఏడో తారీఖు నాడు మిస్ అయ్యిండు. ఎక్కడున్నా తెలుస్తలేదు. ఫో ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. ఎందుకు లేడా అంటే వాళ్ళు రూమ్మేట్ ఫోర్మెన్ తీసుకుపోయిండు అని చెప్పిండు. అంతే, అంతకుమించి మాకు ఏది తెలియదు.
పర్సు రూమ్ అని.
నా కొడుకులు ఇద్దరు ఏడుస్తున్నారు బాగా. వాళ్ళ ముఖాలు చూసి దయచేసి ఇంటికి రప్పించేటట్టు చేయండి. పర్సు, ఫోను అన్నీ, పాస్పోర్ట్ అన్నీ రూముల్లో ఉన్నాయి. దయచేసి నా భర్త ఎక్కడున్నా కానీ బండి సంజయ్ కుమార్ అన్న, రేవంత్ రెడ్డి అన్న అందరు నా భర్తను తీసుకురాగలరు.
బీర్పూర్ గ్రామం. నా కొడుకు కందుల తిరుపతి సైదుల జిద్దల తప్పిపోయిండు. అందులో ఫోర్మేను తప్పిపోయిండు అంటున్నాడు. ఏది విషయం తెలుస్తలేదు మాకు. రూమ్మేట్ నెంబరు ఫోర్మెన్ నెంబర్ ఇస్తే మాట్లాడితే ఫోర్మెన్ లిఫ్ట్ చేస్తలేడు. అంతేనా? ఫోన్లే పాస్పోర్టు బతాకా అన్ని రూమ్లే ఉన్నాయి, పని బట్టలే ఉన్నాయి. బయటికి దవాఖాన తీసుకుపోయిండట. దాని గురించి ఏం లిఫ్ట్ చే మేము ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేడు ఫోర్మెన్. మాకు ఏ సమాధానం చెప్తలేడు. నా కొడుకు ఎక్కడున్నా మీరు తీసుకురావాలి, మీకు పదివేల పద్ధతులు.
ఓకే.